Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను పాతకాలం నాటి కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నా. అది ఏంటని మీకు నేను చూపిస్తాను. నేను ఎలా చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇది మట్టి కుండ అండి. మట్టి కుండ అంటే సట్టె, మట్టి సట్టె పెట్టాను, దీంట్లో చేస్తున్నాను. దీంట్లో అయితేనే బాగుంటుంది. ఆయిల్ వేసాను. కేవలం నాలుగంటే నాలుగే ఇంగ్రీడియంట్స్తో ఇది చేయొచ్చండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆది మానవుల కాలం నాటిలో మన వాళ్ళు ఇంకా అప్పట్లో వాళ్ళకి ఏం తెలియదు లేవు కాబట్టి ఇలా ట్రై చేశారని అని చెప్పొచ్చు. ఇంకా చెప్పవస్తే కేవలం నాలుగంటే నాలుగు ఇంగ్రీడియంట్స్తోనే కూర అవుతుంది. ధనియాలు వేస్తున్నాను. ఇంకా ఇందులో ఏమేమి వేయచ్చు మనం అంటే మీకు తెలుసా అండి? ఎంతమందికి తెలుసు మీలో ఇప్పుడు చూస్తున్న వాళ్ళకు వీడియోలు అనే విషయాన్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒడియం అంటారండి. ఒడియం అంటే ఏంటంటే ఎర్రగడ్డలతోటి వడియాలు పడతారు. ఆ వడియము వాడతారు కూరకి, ఏ కర్రీస్ చేసినా. ఈ ధనియాలు కొంచెం వేగాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కొద్దిగా రైస్ తీసుకుంటున్నాను నేను. రైస్ వేస్తున్నా. రైస్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కూర కొంచెం చిక్కబడుతుంది, టేస్ట్ వస్తుంది అనమాట. ఆ వడియం వేసేవాళ్ళండి అప్పట్లో. వడియాలు వేసి వడిమేసి కూరకి చేస్తే ఆ వడియం వేగిందనుకోండి, స్మెల్ ఎంత స్మెల్ వస్తుందో తెలుసు, మంచి గుమగుమాని మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవర్ అప్పుడే తెలిసిపోయేది, పక్కనిళ్ళ దాకా వచ్చేది వాసన. ఈ ఇక్కడ చేస్తున్నారంటే పక్కింటి దాకా వచ్చేది అనమాట స్మెల్. ఎంత బాగా చాలా మంచి సువాసన వచ్చేది ఒడి ఒడివేసి చేస్తే అట్లా ఉండేది. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరో చేయట్లేదు, వాడట్లేదు కూడా కదండి. అయితే దాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం మాడిందంటే కూడా కలర్ మారిపోతుంది, బ్లాక్గా బొగ్గులాగా అయిపోతుంది, మళ్ళీ కర్రీస్లో తేలుతూ ఉంటుంది. అలా అవ్వకుండా అప్పుడు మట్టి పాత్రలో చేసేది కాబట్టి మంచిగా చాలా బాగా చేసేవాళ్ళు, చాలా బాగుండేవి కూడా. ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నా నేను. మిరపకాయలు ఇట్లా బాగా తుంపేసి మధ్యలోకి వేస్తున్నా. చాలా తక్కువ అంటే తక్కువ, చాలా నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి దీనిలోకి. ఇప్పుడు ఇవి కూడా కొంచెం బాగా వేగనిద్దాం. ఎండుమిరపకాయలే వేయాలండి దీనికి, ఇది మాత్రం మస్ట్ అండ్ should. దీని పేరు మిరపకాయ, మిరపకాయ కూర కూర అంటారు. మిరపకాయ కూర అనొచ్చు, గోరింకల కూర అని కూడా అంటారు దీన్ని.
మనం అన్నం ముద్ద సంగటి ముద్ద చేసుకొని ఇట్లా చేసుకొని దీనిలోకి ఏదైనా పక్కన నంచుకోవడానికి ఏదైనా పెట్టుకొని తింటే అబ్బా ఇంకా ఎంత బాగుంటుందో. ఇప్పుడు చింతపండు, నేను పాత చింతపండు వేసాను. పాత చింతపండు అంటే I mean దానికి మీనింగ్ ఏంటంటే అంత చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టుకు కొంచెం మాత్రమే బయట ఉంచుతానండి చింతపండు. నేను అది ఎందుకు ఉంచుతానంటే ఇట్లా రసానికి మాత్రం ఇట్లా నల్లగా ఉండే చింతపండు వేస్తాను, మిగతా అన్నిటికి ఫ్రిడ్జ్లో పెట్టింది వేస్తాను. అదనమాట పాత చింతపండు అంటే దానికి మీనింగ్ అది. ఇప్పుడు వేగిపోయింది, ఇందులో వాటర్ వేసుకుందాం. ఉప్పు వేసేసి వాటర్ వేసుకుందాం. ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. ఆనియన్స్ వేసుకోవాలండి, కానీ నేనైతే ఇప్పుడు వేయను, అది మీ చాయిస్ బట్టి ఉంటుంది. కొంతమంది ఇందులో వేసి వేపేసి వాటర్ పోసి ఎనిపేస్తారు, బాగా వెనిపేయాలన్నమాట. ఇది మంచిగా పప్పు గుత్తితోటి పామేయాలి, ఇది నున్నగా వచ్చేలాగా. అప్పుడు ఎర్రగడ్డలంతా దాంట్లో మ్యాష్ అయిపోతాయి కదా, నేనైతే అందుకని వేయట్లేదు. ఇదంతా చేసుకొని కుక్ అయిన తర్వాత ఫైనల్గా వేస్తాను. నేనేమనుకుంటానంటే తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అలా తినాల తినడం నాకు ఇష్టం, అందుకని తర్వాత వేసుకుంటాను నేను. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేస్తాను నేను. కొద్దిగా వేగాలండి, కలర్ చేంజ్ అయితేనే బాగుంటుంది, మంచి బ్రౌన్ కలర్లో రావాలి, అప్పుడు బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదన్నమాట, ఎర్రగా ఉంటుంది అసలు చూడడానికి కూడా రెడ్డిష్గా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, బాగా ఉడకనిద్దాం దీన్ని. ఇప్పుడు కుక్ అయిపోయినట్టు ఎక్కువ ఇంకా కూర. దీన్ని పప్పు గుత్తి తీసుకొని మంచిగా పామేయడమే. దీన్ని పామేసి మళ్ళీ నేను ఆనియన్స్ యాడ్ చేస్తాను, చూపిస్తాను మీకు. రెడీ అయిపోయిందండి మన రెసిపీ అయితే. దీన్ని ఆది మానవుల నాటి రెసిపీ అని చెప్పచ్చు. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో కనపడుతున్నాయి కదా తెల్ల తెల్లగా, నేను ఆనియన్స్ తర్వాత చెప్పాను కదా, కూర వేపేటప్పుడు వేయలేదు. ఇప్పుడు ఎంత పామేసిన తర్వాత ఇప్పుడు వేసాను ఇందులోకి, బాగా కలిపేసాను. చాలా బాగుంటుందండి. దీనిలోకి కొంచెం మునగాకు మునగాకు ఉంటే మునగాకు తాలింపు ఉంటే అంత పెట్టుకొని అంత ముద్ద వేసుకొని రాగి ముద్ద తింటూ ఉంటే ఆహా నా సామిరంగా ఇంకేముంటుందో అసలు చెప్పలేం, అంత బాగుంటుంది. నాలుక రుచి తెలియట్లేదు, ఏం టేస్ట్ తెలియదు, ఏం తిన్నా అనేటప్పుడు ఇలాగ చేసుకున్నాం అనుకోండి చాలా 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 బాగుంటుంది. అంత ముద్దలోకి ఇట్లా చేసుకొని వేసుకొని తింటూ ఉంటే చాలా రుచికరంగా ఉంటుంది.
మాకైతే దీనిలోకి పల్లీలు ఉంటాయి కదండి, వేరుశనగ గింజలు, అవి నంజుకొని తినడం అలవాటు. చాలా అట్లా ఒక చేత్తో తింటూ ఒక చేత్తో నంజుకొని తింటూ ఉండడము చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ రెసిపీ అనేది మాత్రం నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా తప్పకుండా షేర్ చేసుకోండి. పాతకాలం నాటి ఆదిమానవుల నాటి రెసిపీ, బామ్మ బామ్మలు బాగా ఇష్టపడే రెసిపీ, తినే రెసిపీ అనమాట ఇది. మా బామ్మ కూడా ఇలా ఎప్పుడూ అడిగేది, అంత అన్నం పెట్టమ్మా, అంత ముద్దయ్యమ్మా, అంత సంగటి పెట్టమ్మా, అంత మిరపకాయ కూర చేయమ్మా అని అడిగేదనమాట. ఇట్లాగా చాలా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much. మరొక రెసిపీతో మరొక మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you, thank you so much అండి. Thank you.